ఒకరు నిన్ను మోసం చేయాలనుకున్నప్పుడు నీతో చాలా మంచిగా ఉంటారు. నిన్ను బాగా చూసుకుంటారు, నీతో ప్రేమగా ఉన్నట్టు నటిస్తారు బాగా. గుర్తుంచుకోండి, మోసం చేయాలనుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా సూటిగా మాట్లాడరు, డాంకు తీరుగానే మాట్లాడతారు. మోసం చేస్తున్న వాళ్ళు నిన్ను బాగా పొగడుతాడు, ఆకాశానికి ఎత్తేస్తారు. అబ్బదాలను కూడా నిజాలుగా చెప్పేస్తారు, దేనికి భయపడరు. లెక్కలేని అన్ని అబ్బదాలను ఆడేస్తారు. అంతేకాకుండా అవసరం లేని చోట కూడా నవ్వుతారు. అనవసరంగా నవ్వుతున్నారు అంటే అర్థం చేసుకోండి, ఒక్కటి వాళ్లకి పిచ్చి అయినా ఉండాలి. లేదా వాళ్ళకి నీతో అవసరం అయినా ఉండాలి, లేకపోతే నిన్ను మోసం చేస్తుండాలి. నీ భార్య నిన్ను మోసం చేస్తున్నప్పుడు నీతో చాలా ప్రేమగా ఉంటుంది. ఇలాంటి ప్రేమ కేవలం తప్పు చేస్తున్నప్పుడే మాత్రమే చూపిస్తారు. ఎన్నడూ లేని విధంగా నీ మీద ప్రేమను చూపిస్తుంది, నటిస్తుంది.
ఇలా ఎందుకు చేస్తారు అంటే అనుమానం రాకుండా ఉంటుంది అని. ఇది అంత నిజమని నమ్మకండి, నమ్మితే నువ్వే మోసపోతావు. నీ భార్య నిన్ను చాలా పోగొడుతుంది, నిన్ను కాకపడుతుంది కూడా కొన్నిసార్లు. భర్తకు ఏ మాత్రమే అనుమానం రాకుండా చూసుకుంటుంది, నడుచుకుంటుంది. ఎంతో కాలం ఇలా సాగదీయలేరు, ఏదో ఒకరోజు తెలిసిపోతుంది వీళ్ల నాటకం. భర్త ఇంట్లో ఉన్నప్పుడు ఒకలాగా, లెన్నప్పుడు మరొకలాగా ఉంటుంది. భర్త బయటికి వెళ్ళగానే తనకి నచ్చినట్లు ఉంటుంది. భర్త మరి ఇంటికి రాగానే మారిపోతుంది భార్య. మోసం చేస్తున్నప్పుడు ఏమి తెలియని అమ్మాయకురాలులాగా ఉంటుంది భర్త ముందు. కాని భర్త అనుకోనే అంత అమాయకురాలు అయితే భార్య కాదు. ఇలాంటి భార్య భర్తే ప్రాణం, తన సర్వస్వమని అనుకుంటుంది. కాని అది అంత నటన మాత్రమే.
నిజంగా భర్తను ప్రేమించే భార్య ఎప్పటికీ ఇలా చేయదు. భర్తను బాగా చూసుకుంటుంది, తనని సంతోషపెడుతోంది కూడా. ప్రేమించే వాళ్లకి, నటించేవాళ్లకి చాలా విషయాలు తేడాగా ఉంటాయి. స్వచ్ఛమైన ప్రేమలో కోపాలు, చిన్న చిన్న అలకలు ఉంటాయి. నటించే వాళ్ల ప్రేమలో అబద్ధాలు, మోసాలు మాత్రమే ఉంటాయి.